Hello guys, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే సండే స్పెషల్ అనమాట. మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి కొబ్బరి బిర్యానీ అండ్ చికెన్. ఇప్పుడైతే వేడి వేడిగా మరుగుతున్న కొబ్బరి పాలలో మనం ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని వేసుకోవాలి. అండ్ ఇప్పుడు వేసుకుంటే ఓ my God, smell మామూలుగా రావట్లేదు గాయస్, చాలా ఆరాటంగా ఉంది ఎప్పుడు తింటామో అని చెప్పి. ఇప్పుడైతే మిక్స్ చేసుకుందాము. ఈరోజు సండే స్పెషల్ గాయస్. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కింద కామెంట్ చేయండి.
అమ్మో, గరం మసాలా ఎక్కడుంది?
గరం మసాలా అంటే ధనియాల పొడి పెద్దమ్మా.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ధనియాల పొడికి గరం మసాలాకి నాకు తేడానే తెలియట్లేదు. తెలియట్లేదు. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. దీన్ని కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఓకే, ఏ నేను నువ్వు అది ఓపెన్ చేసుకో కావాలంటే.
నేనిది నేనిది
నువ్వు గంట పట్టుకొని అడుక్కో.
నువ్వు ఏంటి పాపం బుజ్జిదానా?
దీన్ని చూడండి.
వావ్! చూడండి guys,
చచ్చిపోతావు తింటేది.
ఎక్స్ట్రా లుద్రై, be in your limits.
Sunday special. Bye guys.
ఇక మా పొడే అని చూడండి. దా కుక్కు దాదా. finally Sunday special
Finally Sunday special taste చేసి చెప్దాం ఫ్రెండ్స్.
తినేసా కూడా ఎప్పుడు అన్నట్టే ఉంది.
గుడ్.
బాయ్.
టేస్ట్. ఈ వీడియో లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నాకు అంత పెద్ద డైలాగ్ గుర్తుండదు, వీళ్ళు చెప్పించేసేయండి.